బలగం, మేడారం జాతరకు భారీ భద్రత. Very good. విధుల్లో పదిహేను వందల మంది పోలీసులు ఉన్నారు. నాలుగు వందల తొంభై సీసీ కెమెరాలు, పదిహేనుకు పైగా డ్రోన్లతో గస్తీ. రైట్, ఇక్కడ ఐజీ డిఐజీ స్థాయి అధికారుల పర్యవేక్షణ, ఇరవై మంది వివిధ వివిధ జిల్లాల ఎస్పీలు కూడా అక్కడ ఉన్నారు. నలభై రెండు మంది ఏఎస్పీలు, నూట నలభై మంది డిఎస్పీలు, నాలుగు వందల మంది సిఐలు, వెయ్యి మంది ఎస్ఐలు, పన్నె పన్నెండు వేల మందికి పైగా కానిస్టేబుల్. జాతరపై జాతరపై అడుగడుగున సీసీ కెమెరాల నిఘాలతో నిఘా. ఇక్కడ ఏఐతో ఏఐతో రద్దీ ప్రాంతాలు, అలజడుల గుర్తింపు, కమాండ్ కంట్రోల్ నుంచి అందే సమాచారంతో పరిష్కారానికి చర్యలు చేస్తూ ఉన్నారు. వెరీ గుడ్, సూపర్, ఎక్సలెంట్గా ఇట్లా చేస్తూ ఉన్నారు. congress ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది. congress ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి, ప్రత్యేకంగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అసలు ఆయన చాలా పవర్ఫుల్గా వెళ్ళిపోతా ఉన్నాడు, చాలా స్పీడు. ఎందుకు స్పీడు? ఫామ్ హౌస్ లేదు ఆయనకు. ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ఫామ్ హౌస్ లేదు కాబట్టి స్పీడ్గా పోతా ఉన్నాడు. ప్రగతి భవన్లో పంతలేడు కాబట్టి స్పీడ్గా పోతున్నాడు ఆయన. ఏదో ఒక కార్యక్రమంలో ఎక్కడో ఒక నిమగ్నం అయిపోతున్నాడు. రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన ఎట్లుంటుందో చూపిస్తున్నారు revanth reddy. ఇది పాలన గిట్లుంటుంది. ప్రజలు ఒక సంవత్సరం అయిన తర్వాత అబ్బా కేసీఆర్ ఎంత దుర్మార్గమైన, రాష్ట్రం మొత్తం ఎగబడుతుంది కేసీఆర్ మీకు, అప్పుడు ఎక్కడ పోతారో అర్థం కాదు. పదిహేను వేల మంది పోలీస్ సిబ్బందితో బల చేస్తూ ఉన్నారు. బాగుంది ఇది. ఇక్కడ వరుడు పెళ్లికి సిద్ధమవుతున్న పగిడిద్ద పగిడిద్దరాజు రేపు పూనుగొండ్ల నుంచి మేడారం బయలుదేరనున్న సమ్మక్క పెనిమిటి. ఇరవై రెండున మేడారంలో పగిడిగిద్దరాజు సమ్మక్కల కళ్యాణం కూడా జరగబోతుందంట. రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి వెయ్యి కళ్ళతో వీక్షించండి. మంచిగా మేడార ఇక్కడ మేడరాజు మేనలుడే పగిడిద్దరాజు అని చెప్పి ఒక వార్త ఉంది. ఏఐతో కనిపెట్టేస్తారు అని చెప్పి చూస్తా ఉన్నాం. వార్తలు హుండీ సిద్ధమైపోయినాయి. ఇక్కడ మేడారం జాతరకు ప్రత్యేకమైన రైళ్లు కూడా నడుపుతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. వెరీ గుడ్, బాగుంది ఇది కూడా.